యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో ఆలేరు నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలకు చెందిన నూట నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కార్యక్రమంలో అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కూడా గత పదేళ్లుగా జరిగినటువంటి అభివృద్ధి ఈ పదిహేను ఇరవై మాసాల్లో జరుగుతుంది. కావున దయచేసి రేపు మీరు స్థానిక సంస్థల్లో తప్పకుండా మన కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. కాంగ్రెస్ పార్టీ వార్డ్ మెంబర్ నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీసీ మనం కైవసం చేసుకుంటే చేసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్ చేసుకున్న విధంగా మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. ఎందుకంటే గ్రామం నుంచి కూడా అన్ని గ్రామాల నుంచి మన వాళ్ళు ఉంటే రేపు మీ మీ కార్యక్రమాలు, మీ మీ గ్రామాల అభివృద్ధి కూడా నిలబడే పరిస్థితులు. ఎందుకంటే వాళ్ళ దుకాణం బంద్ అయింది గత పదేళ్ళుగా దోచుకొని దాచుకొని, మరి ఆ పైసలతోటి మళ్ళీ రేపు పొద్దున ఓట్లు వరాలని వస్తారు. మీరు మీ గ్రామాల్లో చెప్పాలి, మన బిడ్డ బీలైనా గెలిచింది కాబట్టి రేపు గ్రామాలలో మనం అన్ని గెలిపించుకోవాలని చెప్పి ముందుకు రావాలి. ప్రజాపాలనకు మీరంతా కూడా సహకరించి రేపు జరిగే ఎలక్షన్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మీరు అత్యధికంగా ఓట్లేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకా ఈ మూడేళ్లు మీ మీ గ్రామాలు మీకు వ్యక్తిగతంగా ఇందిరమ్మ కానీ ఇంకా ఏమైనా లబ్ధి కావాలంటే కూడా ప్రజాపాలన ద్వారా మీ బిడ్డగా పనిచేయడానికి నేను ఒక సేవకుడిగా ఉన్నా కాబట్టి మీ ఆశీర్వాదంతో ఈ ఆలేరు ఇంత అభివృద్ధి అవుతుంది. మీరందరూ సహకరించి మార్పు కోరుకురు కాబట్టి, నన్ను ఎమ్మెల్యే గెలిపించారు కాబట్టి, మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంత మార్పు జరిగి అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఇక దేవుని దయవల్ల నిజంగా చెర్లు అని నిన్నే రైతులకు అన్ని విధాల మన ప్రభుత్వం అండ ఉంటది. మీ అందరికీ నేను మీ బిడ్డగా అండ ఉంటా కాబట్టి మీరు ఇచ్చే అంతే ఏం లేదు. రేపు స్థానిక సంస్థ చాలా లేట్ అయింది, ఇంకా ఉపన్యాసం వద్దు. ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు. మీకేమైనా ఇబ్బంది అయితే నేనే ఇంకా ఓ పది రూపాయలు ఇచ్చి పంపుతా తప్ప ఈ ప్రభుత్వ పథకాల విషయంలో పైరవులకు కానీ పైసలకు తావు లేదు. ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా అధికారులకు రాజకీయ నాయకులకు లంచాలు ఇవ్వద్దు. ఎవరన్నా పేదలు ఉంటే హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడ మీ ఊరి నుంచి వస్తే కిరాయి కూడా నేనే తోలుతా. అందుకే భోజనాలు కూడా మీకు పెట్టినా చేసి చెక్కులు తీసుకోవాల్సిందిగా ఏ పథకానికైనా ఒక్క రూపాయి కూడా ఇక్కడ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అధికారులు తీసుకోవద్దని చెప్పి మొదటి నుంచి చెప్పినాం. అదే తీరు నడుస్తుంది కాబట్టి ఆ పోరు తావు లేకుండా ఎక్కడ కూడా ఫ్రాడ్ అనేది మన ప్రజాప్రభుత్వంలో ఉండద్దనే లక్ష్యంతో మనం ముందుకు పోతున్నాం. ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.